హే గాయ్స్, ఈరోజైతే పొద్దు పొద్దున్నే ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మినీ వ్లాగ్ చాలా బాగుంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది ఇందులో. అయితే ఇక్కడ చూసారు కదా, అవి Kellogg's అండి. చాలా ప్రోటీన్ ఉంటుంది, పిల్లలు మార్నింగ్ తింటే చాలా మంచిది. చాలా vitamins B twelve, B B one, B two, B twelve, అలాగే జింక్, ఐరన్, కాల్షియం ఇవి చాలా ఉంటాయి ఇందులో. అంటే మిక్స్డ్ ఫ్రూట్ ఫ్లేవర్స్ ఉంటాయి. మీరు కూడా పిల్లలకు పెట్టేయండి. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో కావాలి అంటే చెప్తాను. అలాగే ఇక్కడైతే ఈరోజు ద్వాదశి కదా, తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి. ఇక్కడైతే పదకొండు దీపాలు వెలిగించాము. నేను మా ఇంట్లో అందరు ఉన్నప్పుడే అందరం కలిసి దీపాలు వెలిగిస్తామన్నట్టు. నేను ఒక్కదానైతే వెలిగించాను. ఉండేదే ముగ్గురము, నేను మా వారు అలాగే మా పాప, ముగ్గురం అయితే ఇక్కడ దీపాలు పెట్టేశాము. పెట్టేసిన తర్వాత కార్తీక పౌర్ణమికి కొంచెం కొన్ని ఐటమ్స్ కావాలి అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను. చూడండి, నిజంగా నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి నాకు టెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఫార్టీ మినిట్స్ నేను లైన్లోనే నిలబడ్డాను. నేను ఇక్కడ నిలబడ్డా నుండి అక్కడ చూడండి, ముందు అక్కడ వెళ్ళి అటు సైడ్ యూటర్న్ తీసుకు టూ యూటర్న్స్ ఉన్నాయి అన్నట్టు. అట్లా స్ట్రైట్గా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ యూటర్న్స్ టూ ఉన్నాయి. అవి తీసుకొని అలా మళ్ళీ బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది. అలాగే ఇక్కడ చూడండి, ఒక్కొక్కళ్ళ ఆ వీల్లో ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఒక్క మనిషికి టెన్ మినిట్స్ మినిమం పట్టింది. నాకు ఒకగానొక టైంలో మధ్యలో కొంచెం కళ్ళు తిరిగినట్టు కూడా అయిపోయింది. ఎందుకంటే నేను మార్నింగ్ నుండి పూజ అయిపోయేదాకా అసలు ఏం వాటర్ కూడా తాగలేదు. అలాంటిది పక్కనే కదా పూజ సామాన్ తీసుకొచ్చాము తీసుకొద్దామనేసి వా ఏం తినకుండా వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చేసరికి మాత్రం టెన్ థర్టీ అయిపోయింది. సరే ఇవి అన్నీ అక్కడే పెట్టేసి వద్దాం అనుకున్నాను, కానీ సరే తీసుకున్నాను కదా అని సరే అంతగానో నిలబడి ఏం తీసుకున్నాను అంటే చూపిస్తాను చూడండి. అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను నాకు కావాల్సినవి. అయితే అవి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇవేంటిది మెలన్ సీడ్స్ కానీ, pumpkin seeds, watermelon seeds, గుమ్మడి, పుచ్చకాయ ఇవన్నీ అసలు నేను ఎప్పుడూ వాడలేదు. ఇప్పుడు ఎందుకు కొన్నాను స్పెషల్గా అంటే మా పాపకి హెయిర్ ఫాల్ చాలా అయిపోతుంది. అంటే పెద్దవాళ్ళకి ఎలా హెయిర్ ఫాల్ అవుతుందో ఒక పిడికిలి ఒక గుప్పెడంత ఆ ఉన్న హెయిర్కే గుప్పెడు హెయిర్ మొత్తం మూడి ఇట్లా వచ్చేస్తుంది ముట్టుకుంటేనే. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేశాను ఏంటి ఎలా చేయాలి అని. అయితే కొంచెం ఒక వీడియో అయితే చూశాను, దానికి కామెంట్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చినాయి. సరే నేను కూడా ట్రై చేద్దాం అనేసి ఇవి తీసుకొచ్చాను. దీనికి బిల్ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ అంటాక అవుతుంది ఆ మాత్రం ఉంటుంది కదా. ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. ఇక వెళ్ళాను కదా అని ఇవి స్వీట్ కార్న్ కూడా ఇక్కడ బెంగళూరులో ఏంటంటే నార్మల్ కార్న్ అస్సలు దొరకదు, స్వీట్ కార్న్ తెచ్చుకోవాలి. అలాగే స్వీట్ కార్న్, కొత్తిమీర, కొన్ని బంతిపూలు తీసుకొచ్చాను. బంతిపూలు ఇక్కడ ఎంత ఉంది తెలుసా, హవక్ అయితే టూ ఫిఫ్టీ ఉందండి కేజీ. సరేలే అని చెప్పి అన్ని అవసరం లేదు కదా అని కొన్ని నాకు కావాల్సిన కొన్ని తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది తులసి కోట దగ్గర ఉసిరి కొమ్మ, ఆ కొమ్మ కూడా తీసుకొచ్చాను. ఆ కొమ్మకి చిన్న ఉసిరికాయ కూడా ఉంది, అలాగే పెట్టేశాను. ఉసిరి కోట దగ్గర కొవ్వొత్తితో దీపం అయితే పెట్టాలి కదా, అందుకే పువ్వొత్తిలు చేసుకున్నాను. సో ఆ దీపం అయితే పెట్టేశాను. ఈ సీడ్స్ నేను తీసుకొచ్చాను, కానీ ఎంతవరకు పాటిస్తానో నాకే తెలియదు. తీసుకురావడం అయితే తీసుకొచ్చాను, లేనప్పుడు ఉంటే బాగుండు చేసేదాన్ని అనిపిస్తుంది. ఉంటేనేమో చూద్దాం వీటిని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.